హాయ్ అండి అందరికీ. నిన్న స్ట్రీట్ స్టైల్లో ఎగ్ నూడిల్స్ చేశాను నిన్న ఈవినింగ్ స్నాక్స్కి. చాలా అంటే చాలా టేస్టీగా వచ్చాయి, చూసేసేయండి. ముందుగా నూడిల్స్ని
నీళ్ళల్లో వేసేసి ఉడకపెట్టేశాను. చిటికెడు నూనె కూడా వేసేస్తే పొడి పొడిలాడుతూ ఉంటాయి. నూనె వేయకపోతే గంజి గంజిగా ఉంటాయి, అందుకని నూనె కూడా వేసేసాను. చిల్లు గిన్నెలో ఆరపెట్టేసుకోవాలి నూడిల్స్ని.
నూడిల్స్ చేద్దామని సాసెస్ కూడా తెచ్చుకున్నాను. నాలుగు రోజులు అయింది తెచ్చుకొని కూడా, చాలా రోజులు అవుతుంది. Tomato sauce, chilli sauce, soya sauce అన్నీ తీసుకొచ్చుకొని పక్కన పెట్టేసుకున్నాను. ఇంకా చక్కగా చేసేసుకుందాంలే, ఎన్ని రోజులు పక్కన పెట్టేద్దాం నూడిల్స్ అనేసి నేను తీసేసుకొని ఇంకా ఈ నిన్న కుదిరింది చేయటానికి అనేసి ఇంకా అన్నీ చక్కగా చేసేసుకున్నాను. తర్వాత ఎగ్స్ అనేది ఆ లోపల చక్కగా గుడ్లు అనేవి వేగిపోతూ ఉంటాయి. కొంచెం మిరియాల పొడి కూడా వేసేసుకున్నాను. చక్కగా కలతిప్పుతూ ఉంటే చక్కగా వేగిపోతూ ఉంటాయి. ఎగ్స్ని ఎన్ని ఎగ్స్ వేసుకుంటే అంత టేస్ట్ ఉంటుంది, తినాలనిపిస్తూ ఉంటుంది ఎగ్ అనేది.
ఎగ్స్ని చక్కగా అలా వేయించుకున్న తర్వాత ఒక ప్లేట్లో తీసేసుకోవాలి, పక్కన పెట్టేసుకోవాలి. అదే కడాయిలో మళ్ళీ ఆయిల్ కూడా పోసేసుకొని క్యాబేజీ, క్యారెట్, ఆనియన్స్, చిల్లీస్ అన్నీ వేసేసుకొని చక్కగా వేయించుకోవాలి. వేయించుకొని కొంచెం సాల్ట్ కూడా వేసేసుకుంటే త్వరగా వేగిపోతాయి. గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకుంటూ కలతిప్పుకుంటూ ఉండాలి.
ముందే నూడిల్స్ని ఉడకపెట్టుకొని పక్కన పెట్టేశాను కదా, ఆ నూడిల్స్ ఇవి. ఇంకా అన్నీ పక్కన పెట్టేసుకొని కొంచెం సాస్ కూడా
సాల్ట్ వేసేసుకుంటే త్వరగా వేగుతాయి. ఇంకా తర్వాత టమాటా సాస్ వేసేసుకున్నాను. కొంచెం స్మెల్ అనేది వచ్చిద్ది అనేసి ముందే వేసేసాను. తర్వాత ఇంకా నూడిల్స్ తీసుకొచ్చేసి చక్కగా వేసేసి సోయా సాస్, చిల్లీ సాస్, కొంచెం టమాటా సాస్ కూడా మళ్ళీ వేసేసాను. ఇవి మేము రిలయన్స్లో తీసుకొచ్చేసామండి. మూడు కలిపి అరవై రూపాయలకి వచ్చేసాయి. ఇంక ఈ మూడు తీసేసుకున్నాను. ఇంకా soya sauce, tomato sauce, chilli sauce అన్నీ వేసిన తరువాత బాగా హై ఫ్లేమ్లో పెట్టుకొని
బాగా టాస్ చేసేసుకోవాలి. చక్కగా వేయించుకుంటూ ఉండాలి. తర్వాత ముందుగా ఎగ్స్ని వేగబెట్టుకున్నాం కదా, కోడిగుడ్లను వేయించుకున్నాం కదా, వాటిని కూడా చక్కగా వేసేసుకొని చక్కగా టాస్ చేసుకుంటూ బాగా హై ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకుంటూ ఉంటే టేస్టీ స్ట్రీట్ స్టైల్లో నూడిల్స్ రెడీ. చాలా అంటే చాలా బాగున్నాయండి. నేను ఫస్ట్ టైం సాస్ అవి వేసి చేయటం చాలా అంటే చాలా బాగా వచ్చాయి. నేనైతే సాస్ అవి వేస్తే టేస్ట్ అనేది సాస్ స్మెల్ అలా వస్తుంది అని అనుకున్నాను, కానీ చాలా అంటే చాలా బాగున్నాయి. సాస్లు అన్నీ వేసి నూడిల్స్ తినటం అవి హెల్దీ కాదు, కానీ ఎప్పుడో త్రీ మంత్స్కి ఒకసారి ఇలా ఇంట్లో చేసుకొని తినటం బెస్ట్. బయటవి తీసుకొని తినటం కంటే ఇలా ఇంట్లో చేసుకొని తినటం బెటరు నాకు తెలిసి అయితే. ఇలా ఎప్పుడుకో ఎప్పుడో ఒకసారి చేసేసుకోండి, డైలీ చేసుకోమని అయితే నేనేం చెప్పను. చాలా అంటే చాలా టేస్టీగా ఉంది. బాగా ఇవి వేగిన తరువాత చక్కగా టాస్ చేసుకున్న తర్వాత ఒక ప్లేట్లో నూడిల్స్ వేసేసుకొని సన్నగా రౌండ్గా ఆనియన్స్ని కోసేసుకుంటే చాలా అంటే చాలా బాగుంటాయి నూడిల్స్ అనేది. నూడిల్స్ కొంచెం తినేసి ఆనియన్ కొంచెం కొరుక్కొని తింటే చాలా అంటే చాలా బాగుండిద్ది. మీరే చూసేసేయండి ఎంత కలర్ఫుల్గా ఉందో నూడిల్స్ అనేది. బయట నుంచి తెచ్చుకొని తినటం కంటే ఇంట్లోనే ఇలా హెల్తీగా చేసుకొని తినటం అంటే పొద్దుగూకులు చేసుకొని తినమని నేనైతే చెప్పను. అంటే ఎప్పుడో ఒకసారి అలా చేసుకొని తింటే బాగానే కొంచెం బెటరు. బయట ఫుడ్ తినటం కంటే ఇంట్లోనే కొంచెం చేసుకొని తింటే కొంచెం హెల్తీగా ఉంటుంది. ఉప్పు సరిపోయిందో లేదో చూసుకోండి. లాస్ట్ అంతా తిరగకొట్టిన తర్వాత సరిపోకపోతే కొంచెం ఉప్పు వేసేసుకోండి. నేనైతే కొంచెం సరిపోలేదని కొంచెం ఉప్పు వేసేసుకున్నాను, సరిపోయింది. ఇప్పుడు చాలా అంటే చాలా టేస్టీగా ఉన్నాయి. ఇలాంటి వీడియోస్ ఇంకా కొంచెం మీకు ఏమన్నా కావాలి అంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నేను మంచి మంచి వీడియోస్ పెడుతూ ఉంటాను. నా వీడియోస్ స్కిప్ చేయకుండా పూర్తి వీడియో చూసినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేసుకోండి. నా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.
మరిన్ని వీడియోస్తో మీ ముందుంటా.